రేవంత్ రెడ్డి సర్కారు తక్షణమే పైలక్ష క్షమాపణ చెప్పాలి ఎన్నికల కోసం ఓట్లు దండుకోవడానికి ప్రభుత్వం రావడానికి అమలు కాని హామీలు ఇచ్చి ఆభాసు పాలైన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఆనాడు ఎన్నికల ముందు కేసీఆర్ గారి నాయకత్వాన దాదాపు దాదాపు ఎనభై వేల కోట్ల రూపాయలు రైతాంగం ఖాతాలో మరి డబ్బులు జమ చేసిన సంగతి యావత్ తెలంగాణ గడ్డ మీద పుట్టిన ప్రతి రైతాంగం తెలుసు ఆనాడు బిఆర్ఎస్ పార్టీ ఇచ్చిన దానికన్నా నేను ఎక్కువ ఇస్తాను ఎకరానికి ఏడు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి ఓట్లు దండుకొని ఇప్పటికే ఒక కోటి యాభై లక్షల ఎకరాలకి డెబ్బై లక్షల రైతాంగానికి దాదాపు పదివేల కోట్లు ఇప్పటికే రైతులకు మోసం చేసే సందర్భాలు మళ్ళీ నిన్న కాక మొన్న నేను పదిహేను వేలు ఇవ్వను నేను పండే వేలు ఇస్తామంటే ఆనాడు ఎన్నికల ముందు ఎందుకు ఏ నోటి అన్నావు ఇలా మాటలు వస్తున్నావు మాట రప్పిన వాళ్ళ తప్పిన ఇది ప్రభుత్వం రాష్ట్రంలో డెబ్బై లక్షల రైతాంగానికి ఇలా క్షమాపణ చెప్పాలి కాంగ్రెస్ పార్టీ ఇలా మోసం చేశారు అదేవిధంగా మరి పండుగ అది కూడా షరుతులతో లేకుండా గతంలో కేసీఆర్ ఏ రకంగా ఇచ్చారో ఒక ఒక కోటి యాభై లక్షల ఎకరాలు ఏ రకంగా ఇచ్చారో అదే రకంగా రైతు అది ఏ అయినా ఖచ్చితంగా రైతాంగానికి ఆ రకంగా ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం ఇవాళ దాదాపు అరవై ఏడు వేల ఎకరాల భూమికి ఈ రోజు నష్టం చేశారు మోసం చేశారు ఆమె ఎన్నికల ముందు పెట్టుకున్నారు ఆనాడు ఎన్నికల ముందు కాంటాక్ట్ చేస్తున్న అభ్యర్థులందరూ ఈ ఆరు గ్యారెంట్లు చూపి ఓట్లు దండుకొని ఇలా మరి ఎక్కడున్నారు వాళ్ళు ఎందుకు మోసం చేశారు ఇలా మీరు ఓట్లు దండుకున్నారు ఇవన్నీ ఇస్తామని రై ఒక్క ఇది ఒకటే నేను చెప్తున్నా ఇంకెన్నో కార్యక్రమాలు ఇస్తామని అన్న తర్వాత ఇలా మోసపోయి ప్రయల్ మీకు ఓటేసారు ఇలా మోసపోయి ఓటేసిన వాళ్ళకు మీరు ఇలా మళ్ళీ అదే రకం మోసం చేస్తున్నారు ఆనాడు మీరు అన్నారు ఏదో మనం వాగ్దానాలు చేద్దాం ఏదేమైనా కుర్చీ తీసుకుందాం కుర్చీ కుర్చీ మీద కూర్చున్న తర్వాత ఇవన్నీ ఇవ్వకున్నా కూడా ప్రభుత్వం ఐదేళ్ళు ఉంటుంది అనుకుంటున్నారు ప్రభుత్వం ఐదేళ్ళు ఉంటుంది కావచ్చు కానీ మీ మీద వ్యతిరేకత ఇలా కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేక ఏ రకంగా వచ్చిందంటే ఏ నోట ఏ మాట మాట్లాడినా ఇది దగాకోరు ప్రభుత్వం ఇది దగాకోరు ప్రభుత్వం అమలుగా హామీలు ఇచ్చి ఇలా ప్రజల ముందు కానీ తెలంగాణ గడ్డ మీద పుట్టిన ప్రజల ముందు ఆభాసు పాలైన ఎవరు అయిన రిలా ఇలా ముఖ్యమంత్రి గారు కావచ్చు ఆ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు కావచ్చు ఇలా మంత్రులు ఉన్న వాళ్ళు కావచ్చు ఎంపీలు కావచ్చు మీరు ఆభాసు పాలేను మీరు ఎందుకు మాట్లాడటం లేరు ఆనాడు మీరు ఎకరానికి ఏడు వేల వందల ఎమ్మెల్యే పోటీ చేసిన వాళ్ళందరూ మీరు ఓటు అడిగారే ఇలా మీరు కూడా మోసం చేశారు మీరు కూడా ఆనాడు మీరు పదిహేను వేలు అన్నారు ఏడు వేల వందల చొప్పున అన్నారు ఇక ఈయనందుకు మీరు కూడా ఎవరైతే ఎమ్మెల్యేలుగా పోటీ చేశారో ఎమ్మెల్యే గెలిచారో ఆ కాంగ్రెస్ పార్టీ నుండి వాళ్ళు కూడా వేషత్ మేము క్షమాపణ చెప్తున్నాం మేము ఓట్ల కోసం మాట్లాడినాము గెలిచిన తర్వాత మేము మరిచిపోతున్నాము మీకు తగ్గించినము క్షమాపణ బాధ్యత వాతావరణపై ఉంది అంటే ఈ రకంగా కేసీఆర్ పాలన బాగుంది అని బ్రహ్మాండంగా ఇలా ప్రతి రైతు అనుకుంటున్న సందర్భాలు ఇది దృష్టిలో పెట్టుకొని ఆనాడు కేసీఆర్ పాలనలో బ్రహ్మాండంగా ఆనాడు కేసీఆర్ పాలన బ్రహ్మాండంగా ఎల్లం పెళ్లి మేము పూర్తి చేసుకున్నాం అదే రకంగా గూడ లిఫ్ట్ కూడా మేము పూర్తి చేసుకున్నాం కూడ లిఫ్ట్ లో బ్రహ్మాండంగా ముప్పై వేల ఎకరాలు ఇవ్వాలి నీరు వస్తున్నాయి అంటే ఆనాడు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను ప్రతిపదించను